అరుణాచలంలో భగవాన్ రమణులు శరీరంతో ఉన్న రోజుల్లో ఒక కుక్క ఉండేది. దానికి ఒంటి నిండా గజ్జి వచ్చేసి పుళ్ళు పట్టి రక్తం కారుతూ వాటి మీద ఈగలు వాలి ఉండేవి. ఎవరు ఆ కుక్కని దగ్గరికి రానిచ్చేవారు కాదు. భగవాన్ రమణులు అలా వెడుతున్నప్పుడు ఆ కుక్క ఆయన దగ్గరికి వచ్చి తోక ఊపుతూ ఆయన దగ్గరికి వస్తే ఆయన నిలబడి ఆ కుక్క వంక అట్లా చూస్తూ ఉండేవారు. అది ఆయనతో ఎంతో ప్రేమగా ఉండేది. దానికి అంత గజ్జి ఉంది, దాన్ని దగ్గరికి రానివ్వకుండా అది అంటుకుంటుందనేవారు అందరూ. ఒకరోజు రాత్రి 10-11 సమయంలో భగవాన్ రమణులు అకస్మాత్తుగా లేచి, నేను బహిర్భూమికి వెళ్ళవలసి ఉంది, ఒక్కసారి వెడతానని చెప్పి ఆయన ఆ బయలుదేరి వెడుతుంటే వెనక ఒక వ్యక్తి కొంత నీళ్లు పట్టుకుని ఆయనతో వెళ్ళాడు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత నువ్వు ఇక్కడ ఉండు, నేను అవసరం తీర్చుకొని వస్తానని భగవాన్ రమణులు వెళ్ళారు. నీకు తృప్తేనా, ఇంకా చాలా, ఇంకా ఆపుతావా అంటున్నారు. ఎవరో నాకుతున్న చప్పుడు వస్తోంది. ఏమిటా అని చెప్పి ఆయన ఆశ్చర్యపోయి, ఈయన ఎవరితో మాట్లాడుతున్నారు, ఇంత రాత్రి వేళ ఎవరో నాకుతున్న చప్పుడు వస్తోంది, ఏమవుతోందని చూశాడు. ఈ గజ్జి పట్టిన కుక్క రాత్రి ఆయనని చూడాలని, ఆయన దగ్గరికి వెళ్ళాలని తాపత్రయం. ఆయన దాని దగ్గరికి వెళ్ళి అది అంత తృప్తి పడేటట్టుగా చేశారు. ఆ కుక్క ఆయన దగ్గరే శరీరం వదిలేసింది. ఆశ్చర్యం ఏంటంటే ఈ దేశంలో మహాత్ముల యొక్క గొప్పతనం ఎలా ఉంటుంది అంటే, లక్ష్మి అని ఒక ఆవు, దానికి ఒక పాక వేశారు కొత్తగా వేసి, ఆ పాక దానికి ఇల్లు కాబట్టి గృహప్రవేశం చేయిద్దామని ఆ లక్ష్మి అన్న ఆవుని తీసుకెళ్లారు. అది ఒక్కసారి తల విసిరి ఆ పాశాన్ని విడిపించేసుకుని పరిగెత్తుకుంటూ అక్కడ గదిలో కూర్చున్న రమణ మహర్షి దగ్గరికి వచ్చి ఆయన్ని పట్టుకుని లాగి, నాకు ఇల్లు కట్టారు, గృహప్రవేశం అవుతోంది, మీరు రావాలని ఆయన్ని తీసుకుని వెళ్ళింది అది. అంటే ఈ దేశంలో మహాత్ముల దగ్గర అట్లా ప్రవర్తించాయి. అసలు యథార్థంగా చెప్పాలంటే ఈ దేశానికి ఇంత గౌరవం రావడానికి కారణం అటువంటి తపస్సు చేసి అటువంటి అద్భుతాల్ని సృష్టించినటువంటి గురువుల యొక్క వైభవం ఈ దేశం యొక్క వైభవం.